Good evening friends. ఈ రోజున కేంద్ర రాష్ట్రాల మధ్య సహకారంతోనే వికసిత్ భారత్, కేంద్ర రాష్ట్రాల మధ్య సహకారంతోనే వికసిత్ భారత్, ఇరుపక్షాలు నిర్దేశిత పాత్ర పోషించాలి, ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు గారు. ఇక్కడ మనం చూసినట్లయితే మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారాలనే సంకల్పనాన్ని నిర్దేశించుకుంది. వికసిత్ భారత్ ఉద్దేశము ఇదే. ఇది అతిపెద్ద సంక్లిష్ట లక్ష్యం. మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారాలనే సంకల్పనాన్ని నిర్దేశించుకుంది. వికసిత్ భారత్ ఉద్దేశము ఇదే. ఇది అతిపెద్ద సంక్లిష్ట లక్ష్యం ఇది. దీన్ని సాధించడానికి కేంద్ర రాష్ట్రాల మధ్య సహకారం తప్పనిసరి అని ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు గారు సూచించారు. కేంద్ర రాష్ట్రాల మధ్య సహకారం గతంలో కంటే ఇప్పుడు ఎంతో ప్రాధాన్యమున్న అంశంగా మారిందన్నారు అతను. హైదరాబాదులోని Centre for Economics and Social Studies నిర్వహించిన బిపిఆర్ విఠల్ మూడవ స్మారక ఉపన్యాస కార్యక్రమంలో భారతదేశ ఆర్థిక సమైక్యవాదం అంశంపై దువ్వూరి సుబ్బారావు మాట్లాడారు. వివిధ అంశాలపై ఆయన ఏమన్నారంటే, దేశంలో కేంద్ర రాష్ట్రాల మధ్య ఆదాయ పంపిణీ విధానము మొదటి నుంచి వివాదాస్పదమే అంశమే అని పేర్కొన్నాడు. అదేవిధంగా కేంద్రం నుంచి తమకు పన్ను ఆదాయాలలో సముచిత వాటా లభించడం లేదన్నది రాష్ట్రాల విమర్శ ఇది. మన దేశ సమైక్యవాదాన్ని మూడు దశలుగా విభజించవచ్చు. మొదటి దశలో 1947 నుంచి 1970 వరకు నిధులు పంపిణీపై పూర్తిగా కేంద్ర పెత్తనమే సాగింది. ఇంకా 1970 నుంచి 1990 మధ్య సహకార సమైక్యవాదము నడిపించింది. రాష్ట్రాలలో అధికారంలోకి వచ్చిన ప్రాంతీయ పార్టీలు నిధుల్లో కేంద్ర పెత్తనంపై గొంతెత్తాయి. ఫలితంగా రాష్ట్రాలపై కేంద్రం 356 ఆర్టికల్ ప్రయోగించి వివిధ ప్రభుత్వాలను రద్దు చేసింది. అదే సమయంలో సోషలిస్టు ఫిలాసఫీని అనుసరించిన కేంద్రం వెనుకబడిన రాష్ట్రాలకు ఉదారంగా నిధులిచ్చింది. మూడవ దశలో 1990 తర్వాత రాజకీయ ఆర్థిక అంశాలలో కేంద్ర రాష్ట్రాల మధ్య వివాదాలు మరింత పెరిగాయి. ఈ దశలోను పోరాట సమైక్యవాదంగా వివరించవచ్చు. మరోవైపు ఆదాయంలోని 60% వసూలు చేస్తున్న కేంద్రం 40%న్నే ఖర్చు చేస్తుంది. రాష్ట్రాలు 40% ఆదాయం పొందుతూ 60% ఖర్చును ఎదుర్కొంటుంది. అందువల్ల ఆర్థిక సమైక్యవాదము నష్టదాయకంగా మారిందని రాష్ట్రాలు పేర్కొంటున్నాయి. అదేవిధంగా ఎన్నికల సందర్భంగా రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఉచితాలు ప్రకటించడం ఆర్థిక స్థిరత్వాన్ని సవాలుగా మారుతుంది. ఉత్తరప్రదేశ్ ఎన్నికల ముందు ఉచిత పథకాలు ఎంతో భారంగా పరిణమించాయని ప్రధానమంత్రి ప్రసవించారు. కానీ అదే ఎన్నికలలో అన్ని పార్టీలు పెద్ద ఎత్తున ఉచితాలపై వాగ్దానాల్ని ఇచ్చాయి. ప్రస్తుత ఢిల్లీ ఎన్నికలలోనూ పార్టీలు పోటీపడి ఉచితాలు ప్రకటిస్తున్నాయి. మనలాంటి దేశంలో ఉచితాలు అవసరమే, కానీ పరిమితి ఉండాలి. ఈ విషయంలో కేంద్రమే క్రియాశీలక పాత్ర పోషించి విస్తృత చర్చల ద్వారా తగిన పరిష్కారాన్ని చూపించాలి. మన సమస్యలకు జనాభా పెరుగుదల పరిష్కారం చూపదు. నేను ఐఏఎస్ అధికారిగా ఉద్యోగంలో చేరిన తొలినాళ్లలో కుటుంబ నియంత్రణ పథకాల విజయవంతానికి ఎంతో కృషి చేశా. కేంద్ర ప్రభుత్వము జనాభా ప్రాతిపదికన ప్రయోజనాలు కల్పిస్తుందన్న జనాభా నియంత్రణలో మంచి ఫలితాలు సాధించిన రాష్ట్రాలు నష్టపోయాయనే ఆందోళన ఉంది అని సూచించడం జరిగింది. అదేవిధంగా మన దేశము స్ట్రాంగ్ ప్లేషన్ను ఎదుర్కొంటుందా, మన దేశం స్ట్రాంగ్ ప్లేషన్ను ఎదుర్కొంటుందా అనే ప్రశ్నకు అటువంటిదేమీ లేదు. దాదాపు 6.5% వృద్ధి రేటు నమోదవుతున్న పరిస్థితిని స్ట్రాంగ్ ప్లేషన్గా ఎలా అంటాం? అయితే అధిక ద్రవ్యోల్బణం, రూపాయి విలువ పతనం కావడము కొంత ఆందోళన కలిగించే అంశాలు. వచ్చే కేంద్ర బడ్జెట్లో ఉద్యోగాల కల్పనకు అధిక ప్రాధాన్యము ఇవ్వాలి అని దువ్వూరి గారు వివరించారు. అధిక ద్రవ్యోల్బణం వృద్ధి లేకపోవడం, నిరుద్యోగము, ఆర్థిక వ్యవస్థలో సభ్యతను ఆర్థిక శాస్త్రంలో స్ట్రాంగ్ ప్లేషన్గా వివరిస్తారు.
ఇది ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన టాపిక్. కేంద్ర రాష్ట్రాల మధ్య సహకారంతో వికసిత్ భారత్ ఇరుపక్షాలు నిర్దేశిత పాత్ర పోషించాలి. ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు గారు.